నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. asamsrdhunijivayatra serial అనుకున్నాం కదా. ఈ మొదటి కథ పోతే మన హీరోది అనగా ఇది ఒక మారుమూల పల్లెటూరు, బస్ సౌకర్యం కూడా సరిగా ఉండదు. అలాంటి దాదాపు 300 గడప ఉండొచ్చు. అలాంటి గ్రామంలో ఒక నిరుపేద వడ్రంగి కుటుంబంలో పుట్టిండు మన కథానాయకుడు. ఈయన తోడ ఆరుగురు అక్క చెల్లెళ్ళు. అయినా తండ్రి తన కుటుంబాన్ని తన భుజస్కంధాల మీద ముందుకు సాగిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఈ గ్రామాల్లో కామన్గా ఏంటంటే వ్యక్తికి ఉన్న ఆస్తి, వ్యక్తికి ఉన్న అంతస్తుని బట్టి విలువరు. వ్యక్తిలోని మంచితనం, వ్యక్తి యొక్క గుణాన్ని బట్టి, అతని నడవడికను బట్టి మనిషికి విలువిస్తారు. కాబట్టి మన కథానాయకుడు ఆ గ్రామంలో పెరిగింది కాబట్టి డబ్బు కంటే కూడా వ్యక్తిత్వానికే విలువ ఇచ్చేవాడు. మంచి మనిషికే విలువ. మంచి వాళ్ళు ఉంటే దండం పెట్టడం, చెడ్డోళ్ళు అయితే సరే దండం పెట్టకుండా తిట్టే తన దాన్ని తను వెళ్ళిపోవడం, పట్టించుకోకపోవడం. ఇలాంటి లక్షణాలు మన కథానాయకుడు అలవడ్డాయి. ఈ కథానాయకుడు తండ్రి గురించి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే కథానాయకుడు తండ్రి లక్షణాలు మన కొడుకు దగ్గర కనిపిస్తాయి ఎక్కువ, అంటే కథానాయకుడి దగ్గర. ఈ ఆరుగురు ఆడబిడ్డలు ఒక కొడుకు ఉన్నా సరే మనకు పల్లెల్లో మనం అరకలు అంటాం, నాగలు వేస్తాం కదా. రైతు దుక్కి దున్నాలంటే ఇంతకుముందు ఇప్పుడు ట్రాక్టర్లు వచ్చినప్పుడు ట్రాక్టర్లు లేవు, నాగళ్ళు. ఆ నాగళ్ళను తయారు చేసేది వడ్రంగి. నాగలు చెక్కి ఇది మన మొద్దులు చెక్కి నాగలు తయారు చేసి దానికి కాడు పెట్టి తర్వాత కర్ర పెట్టి అన్నింటినీ కూడా అమర్చి రైతు చేతికిస్తే రైతు ఏది మన వ్యవసాయ సీజన్ రాగానే పోయి దున్నుకుంటాడు. అంటే ఎద్దు కంటే ముందు, రైతు కంటే ముందు ఈ వ్యవసాయంలో కష్టపడేవాడు ఈ వడ్రంగి. ఆ విధంగా తన అరకలకు 20-30 అరకలు ఉంటాయి ఊర్లో, 5-6 కుటుంబాలు ఉంటాయి ఈ వడ్రంగి కుటుంబాలు. అందరూ ఈ రైతులు ఉంటారు కదా, రైతులందరినీ పంచుకుంటే ఒక కట్టుబడేది. అంటే ఈ ఫలానా 10 మంది రైతులు ఇతని దగ్గరనే చేయించుకోవాలి, అతను వాళ్ళకు ఏది చేసినందుకు ప్రతిఫలం ఇవ్వాలి. ఇక్కడ ఇవాళ ఈడు కాకపోతే ఇంకో కూడా లేదండి. పల్లెల్లో ఒక కట్టుబాటు ఉంటుంది. ఆ పల్లెల్లో ఉన్న 100 మంది రైతులు అనుకోండి, 5 కుటుంబాలు అంటే మనిషికి 25, 20, 20 మంది వస్తారు. 20 పంచుకోవటం కాదు, ఆ 20 మంది తన అరకకు సంబంధించిన వ్యవసాయ పనిముట్లు కానీ ఏదైనా సరే ఈ వడ్రంగి దగ్గర చేయించుకోవాలి. అదొక కట్టుబడి. ఒకళ్ళు ఒకరు చెయ్యరు. చేసినా ఏదంటే అతను లేనప్పుడు సానుభూతిగా సాయం చేయడం తప్ప తను పనిచేసి అందరి డబ్బులు తీసుకోడు. అంతటి నిజాయితీ పల్లెలో ఉంటుంది. అలాంటి పల్లెలో పుట్టిన మన కథానాయకుడు తండ్రి అంతకంటే ఎక్కువ నిబద్ధత, మాటకు విలువ, ఆయన అరక ఎవరైనా రైతు నాగలి కోసం వస్తే ఈయన నాగలి చేస్తుంటే ఆడకొచ్చిన రైతు ఈయన పెట్టే ముచ్చట్లు, వాళ్ళ సమస్యలకి ఈయన చెప్పే ఇది పరిష్కారాలు. అది అంతకుముందు చేయలేదండి. అతనికి తన ఇల్లు అది తప్ప వేరేవి తెలియదు. కానీ ఊరంతా కూడా అరకల రూపంలో రైతులు అక్కడికి వస్తారు కదా, వచ్చినప్పుడు ఇతను సలహాలు తీసుకునే ఉంటే ఇతను చెప్పేది, చదువుకునేవాడు కొద్దిగా ఆ రోజుల్లో వీధి బల్లల్లో అయినా సరే ఆ తెలుగు చేత ఈయనకున్న నలుగురు అన్నలకు కూడా ఈయనంటే కాస్త గౌరవం. చిన్నోడైనా సరే వ్యవహారం తెలిసినోడు, 10 మందికి చెప్పేవాడు, తను చెప్పించుకోడు అనేది. అలాంటి కుటుంబంలో మన కథానాయకుడు పుట్టి తన తండ్రి అతని లక్షణాలన్నీ తనకు వచ్చినాయి దాదాపు. కాకపోతే ఏంటంటే మనవాడి కాస్త కోపం ఎక్కువ అని అందరూ ముద్రేసారు. కోపం కాదు, ఆవేశం. తన తండ్రి చెప్పిన విషయాలు ప్రస్తుతం సమాజంలో జరుగుతున్న తీరు పోల్చుకున్నప్పుడు తేడాలు వస్తాయి. అంటే పుస్తకంలో ఉన్నదే సమాజంలో ఉండదు, సమాజంలో ఉన్నది పుస్తకంలో ఉండదు. కాబట్టి తను చదువుకున్నది ఇక్కడ తండ్రి చెప్తున్నప్పుడు విన్నది చూస్తే మధ్యన వ్యత్యాసం ఉంటుంది. అది అతనిలో ఆవేశాన్ని తెప్పించేది. ఇప్పుడు నీకంటే పెద్దోడు అనుకో, వాడు తప్పు చేస్తుండు, తప్పు ఎత్తి చూపొద్దు అనేది ఆ సమాజంలో, ఈ కుటుంబంలో, ఆ వ్యవస్థలో ఉంటుంది. అట్లా పెద్దోడు చెప్పిగా చేసే అంతే, అది చేయకూడదు తప్పు అన్నామనుకో నువ్వు పెద్దోళ్ళకి ఎదురు తిరిగినట్టు. ఈ ఆవేశం ఎదురు తిరిగే లక్షణాన్ని కలిగించింది మన కథానాయకుల్లో. తండ్రి మాత్రం సరే ఎలాగైతే అన్న చెప్తే ఏం చెప్పినా సరే తలకాయ ఉంచుకోవటం, లౌక్యంగా ఉండటం అనేది తెలుసు ఆయన. ఇతనికి లౌక్యం రాలా. తండ్రి చెప్పిన మంచి గుర్తుంది, తండ్రి చెప్పిన నిజాయితీ గుర్తుంది తప్ప, నిజాయితీ అంటే నిలదీయటం. ఇది మంచితనం అనేది చెడును ఎదిరిస్తుంది, చెడును ప్రశ్నిస్తుంది. ఆ ప్రశ్నిస్తే తత్వమే మన కథానాయకుని తన కుటుంబంలో తన బంధువుల్లో అందరిని ఒంటరిని చేసిందనే చెప్పాలి. ఎందుకంటే నువ్వు చెప్పిందల్లా తలకాయ ఊపేస్తే నువ్వు మంచోడివే. ఒక్కసారి ప్రశ్న వేయి, నువ్వు బానిసగా చివరికి ఏమైతే లాస్ట్కి అందరి శత్రువులు నీకు తయారవుతారు, నీ వాళ్ళు కూడా నీ శత్రువులుగా మారుతారు. అలాంటి పరిస్థితి మన కథానాయకుడు. ఇలా ఏంటంటే ఆ కుటుంబం అంటే మొత్తానికి కష్టం రెక్కాడితే కానీ డొక్కలు నిండని కుటుంబంలో పుట్టిన కథానాయకుని జీవితం ఒక తుఫాన్లా ఒక స్పీడ్ బ్రేక్ పడ్డది. ఏంటిదంటే తాను ఎంతగానో ప్రేమించే తనను తానుగా, తాను ఎవరో అంటే నిన్ను నిన్నుగా అర్థం చేసుకునే వాళ్ళంటారు కదా, అలా తనను అర్థం చేసుకున్న వ్యక్తి తండ్రి మాత్రమే. తండ్రి లేకపోతే తండ్రి పక్కన తప్ప పక్కన పడుకునేవాడు కాదు. తండ్రి లేకపోతే నిద్ర పట్టేది కాదు. తండ్రి అంటే అంత ప్రేమ. అలాంటి తండ్రి అకస్మాత్తుగా ఒకరోజు మరణిస్తే ఈ ఊహే చాలా భయంకరంగా ఉంటుందండి. ఎందుకంటే కష్టపడితే తప్ప బుక్క నిండదు, కడుపు నిండదు. అలాంటి కుటుంబంలో మన కథానాయకుడు తండ్రి లేకపోతే నిద్ర పట్టదు, నిద్రపోయేవాడు కాడు. తండ్రి ఏ ఊరికి వెళ్ళినా సరే తన కొడుకు కోసం రాత్రి ఖచ్చితంగా వచ్చే వరకు మంచంలో అలాగే నులక మంచాలు అంటాం కదా, మంచంలో కూర్చునేవాడు. అలాంటి కుటుంబంలో మన ఈ కథ asamsrdhunijivayatra తండ్రి మరణంతో మొదలైందని చెప్పాలి. అలా మొదలైన జీవయాత్ర ఎక్కడికి దారితీసింది, తండ్రి చనిపోయిన రోజు ఏం జరిగింది, అతను అందులో ఆ సంఘటన నుంచి తను గుండెల్లో నాటుకున్న ఏంటి శూలాలాంటివి, తన గుండెల్లో ఏర్పడ్డ భావాలు ఎలాంటివి, అదే ఈ కథకు మూలం. ఇది నెక్స్ట్ కథలో తెలుసుకుందాం.